వైస్సార్ రైతు భరోసా, ఏటా రైతు భరోసా అందుకుంటున్న మొత్తం రైతులు, రైతు కుటుంబాలు అక్షరాల యాభై లక్షల కుటుంబాలు. ఒక్కో కుటుంబానికి సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడికి సాయం అందిస్తా ఉన్నాం. సంవత్సరానికి రైతు భరోసా కింద ఇచ్చే సొమ్ము అక్షరాల ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు. ఈ యాభై లక్షల మంది రైతుల్లో, రైతు కుటుంబాలలో అక్షరాల ఇరవై మూడు లక్షల అరవై తొమ్మిది వేల మంది బీసీ కులాల వారే అని చెప్పి కూడా ఈ సందర్భంగా గర్వంగా కూడా చెప్తా ఉన్నా. రెండేళ్లలో ఈ రైతు భరోసా ద్వారా బీసీలకు మాత్రమే, బీసీ కుటుంబాలకు మాత్రమే అక్షరాల ఆరు వేల నూట నలభై కోట్ల రూపాయలు దేవుడి దయతో మీ బిడ్డ ఇవ్వగలిగాడు అని చెప్పి సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.